Hello guys, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో chicken curry. సో ఎలా చేసుకుందామో చూసుకుందాం రండి. సో 2 ఆనియన్స్, హాఫ్ టమాటా తీసుకోండి అండ్ పుదీనా తీసుకోండి, 4 చిల్లీస్ తీసుకోండి. నెక్స్ట్ సో కడిగిన chicken తీసుకొని సాల్ట్ ఒక స్పూన్ వేసుకోండి అండ్ పెరుగు అనేది కొంచెం తీసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఇలా. సో కలుపుకున్న చికెన్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. సో ఇలా మిక్స్ చేసిన దాని తర్వాత ఒక 3-5 అవర్స్ మిక్స్ చేసుకో, half an hour పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. దాని తర్వాత గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. సో ఉల్లిపాయలు వేసేసుకుందాం. సో అల్లం ఎల్లిగడ్డలు, సో ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కలుపుకోవాలి. సో ఇలా కలర్ చేంజ్ అయ్యాక కాజు గసగసాలు వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటాస్ వేసేసుకోవాలి. గసగసాలు అవి కలుపుకున్నాం తర్వాత. సో ఇలా కలుపుకున్నాం. ఇప్పుడు దాకా మనం వేయించుకున్న ఉల్లిగడ్డ ఇవన్నీ పేస్ట్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే కొద్దిగా నెయ్యి ఇంకా నూనె వేసుకోవాలి. వేడైన తర్వాత ఇలా కట్ చేసుకున్న మిర్చిని అందులో వేసుకోవాలి.
తర్వాత మ్యారినేట్ చేసి
తర్వాత chicken అందులో వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. 2 స్పూన్స్ హాఫ్. ఒక చెంచా నిండా కారం వేసేసుకోవాలి. 2 స్పూన్స్, 3 స్పూన్స్ వేసుకోండి. ఇలా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకోవాలి. మూత తీసి ఉడికిన తర్వాత కలుపుకోవాలి.
ఇందాక మనం గ్రైండ్ చేసిన పేస్ట్ని చికెన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన దాని తర్వాత గరం మసాలా వేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కొంచెం మూత పెట్టేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ అయిపోయింది chicken. సో ఈరోజు మా ఇంట్లో chicken రెడీ అయిపోయింది. Thank you, bye.